హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. హోప్ మీరు కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అని అనుకుంటున్నాను. ఫుల్ డే బ్లాగ్ పోస్ట్ చేద్దామని ప్లాన్ చేశాను. అలాగే సండే ఫుల్ బ్లాగ్ అస్సలు పోస్ట్ చేయలేదు. ఫర్ the first time అనమాట మనం సండే బ్లాగ్ పోస్ట్ చేయడం. రీసెంట్గా మా శ్రీకాకుళంలో రిలయన్స్ ఓపెన్ అయింది. నేను మా హస్బెండ్ విజిట్ చేశాం, కానీ మా బాబుని తీసుకెళ్ళలేదు, ప్లస్ మా అత్తగారిని కూడా తీసుకెళ్ళలేదు. ఓకే తీసుకెళ్దాం, సండే అంటే సరదాగా ఉంటుంది కదా, ఏమైనా కావాలంటే తీసుకుందామని వెళ్తున్నాం అనమాట. చూడాలి, ఇంకా బ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది, చూస్తూ ఉండండి. అంతే. మా బాబు మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. మా అత్తగారి ఇంటికి వెళ్ళి మా అత్తగారితో ఇంకా స్టార్ట్ అయిపోవడమే అనమాట. నేనైతే ఇలా రెడీ అయిపోయా, జస్ట్ సింపుల్గానే రెడీ అయ్యా, ఎందుకంటే జస్ట్ ఇక్కడికే కదా, మాకు దగ్గరేనండి, 1 కిలోమీటర్ అలా వస్తుంది అనమాట. అందుకని నేనైతే తొందరగానే రెడీ అయిపోయాను. ఇప్పుడు మేము యాక్చువల్లీ 10కి వెళ్దాం అనుకున్నాము, 11 అయిపోయింది అనమాట. చూడాలి వచ్చేసరికి అసలు ఎంత టైం పడుతుంది ఏంటని.
యాక్చువల్లీ అనుకుంది ఒకటి అయ్యింది ఒకటి అని ఉంటారు కదా, అదే జరిగిందండి. యాక్చువల్లీ మేము అయితే అంటే రిలయన్స్ ఓపెన్ అయింది కదా, అక్కడికి వెళ్దామని మా అత్తయ్యకి కూడా ముందు రోజు ఒక 2 డేస్ ముందు రోజు చెప్పామన్నమాట. అక్కడికి వెళ్దాం అత్తయ్య, ఏమైనా కావాలంటే తీసుకుందరు కానీ అక్కడ అని చెప్పామన్నమాట. అక్కడికి వెళ్ళాక ట్విస్ట్ ఏంటంటే మీరే చూసేయండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
బాబు
అత్తయ్య ఇల్లు మా ఇల్లు చాలా దగ్గరండి. జస్ట్ ఈ రోడ్డు చివరనే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు ఉంటది. మేము ఈ రోడ్డు చివరన ఉంటాం అనమాట. ఎంత డిస్టెన్స్ ఉండదు, జస్ట్ అంటే వాకబులే అనమాట. కానీ మా అత్తయ్యతో పాటు వెళ్తామని బండి తీసుకువెళ్తున్నాం. ఇంటికి వెళ్ళేసరికి అయితే నేను రాను, ఏదో ఒకటి చిన్నది ఐటెం కావాలి, దానికోసం ఎందుకులే నేను రాను అని అన్నారు. ఇంకా డిసప్పాయింట్ అయ్యి ఇంకా ఆ రోజు ఆ సండే అండి, సండే అయితే అప్పనమ్మ తల్లి గుడికి వెళ్దామని ఇంకా బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఎంతమందికి తెలుసు ఈ గుడి? మా హస్బెండ్కి అయితే కొంచెం సెంటిమెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. వెళ్ళిన ప్రతిసారి అంటే కొంచెం ప్రశాంతంగా ఉంది అనిపిస్తూ ఉంటుంది అని అంటూ ఉంటారు అనమాట. ఎంతమందికి ఈ గుడి తెలుసు, ఎంతమంది విజిట్ చేశారు అన్నది కూడా నాకు కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. మాకైతే వెళ్ళిన ప్రతిసారి ప్రశాంతంగా కొంచెం కూర్చుంటామండి. ఆ గుడి కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, పెద్ద గుడి చేస్తున్నారు అనమాట. ఇదివరకు చాలా సింపుల్గా చిన్నదే ఉండేది, ఇప్పుడు కొంచెం పెద్దది చేస్తున్నారండి. ఆ టర్న్ కిందన ఉంటది కదా, ఎంతమందికి తెలుసు అనేది కమెంట్లో చెప్పడం మర్చిపోవద్దు.
సర్లే వద్దాం. చెప్పులు తీసి నాన్న. డాడీ మొన్న వెళ్ళినప్పుడు చాలా రష్గా ఉంది కదా నాన్న.
చెప్పాను కదా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, అలా ఉంది ఏంటి అని ఎవరు అనుకోవద్దు. అమ్మవారు అమ్మవారే కదా. అంటే చాలా మంది అనుకుంటారు అంటే ఏ గుడికి వెళ్ళారో ఏంటో అని. కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి, చాలా మంచిగా చేస్తారంట. మేమైతే గుడి విరాళం అంటారు కదా, అదైతే ఒక 300 200 ఎంతో ఇచ్చినట్టున్నారు మా హస్బెండ్. ఇంకా బొట్టు పెట్టుకొని ఇంకా అక్కడే దీపాలు ఇవన్నీ ఉన్నాయండి. అక్కడ ఒక సైడ్ ఉయ్యాల కూడా ఉంది, అది కూడా చూసాను అనమాట. ఇది దేనికి అంటే మా హస్బెండ్ కూడా తెలియదంట, తనైతే నాకేం చెప్పలేదు. ఇంకా అక్కడే కూర్చొని ప్రసాదం తినడానికి అయితే కూర్చున్నామండి.
మీకు ఏ టేస్ట్ ఉండదు. నాకు ప్రసాదం చిన్న ఓకేవండి. డాడీ లక్కీ బాగుందా బనానా?
ప్రసాదం తినేసాకైతే బయటకు వచ్చేస్తుంటే ఇలా తీర్థం ఇచ్చారు. తీర్థం తాగి బయటకు వస్తుంటే డప్పుల సౌండ్ అయితే వినిపిస్తున్నాయండి. అంటే మొక్కుకున్నోళ్ళు ఇలా డప్పులు ఇవన్నీ కలిసాలు మొత్తం అమ్మవారికి మొక్కు తీర్చుకుంటారంట. అదైతే రాగా పిక్ అయితే పెట్టేస్తాను వీడియో.
చుట్టూ అయితే ఒక 3 టైమ్స్ తిరుగుతారంటండి. తిరిగాక మేమైతే అది చూసి బయలుదేరిపోతున్నాం. ఇంక వెళ్ళే దారిలో అయితే వినాయకులు తయారు చేస్తున్నారండి. అవును, వినాయక చవితి కూడా వచ్చేస్తుంది కదా అనుకున్నాం అనమాట. ఇప్పుడైతే మేము మార్కెట్కి వెళ్తున్నామండి. ఫిష్ తీసుకోవడానికి క్రాబ్ అయినా తీసుకుందామా అని కన్ఫ్యూజన్లో వెళ్తున్నాం అనమాట. ఏం తీసుకున్నాను అన్నది వీడియోలో కంటిన్యూ చేస్తాను, చూసేసేయండి. ఫుల్ డే వీడియో కదా, కంటిన్యూ చేస్తాను, చూసేసేయండి.
చిన్న చేపలు తీసుకున్నాను. అసలు ఉండవన్నా ఫుల్గా ఉన్నాయి. అసలు ఉండవన్నా ఫుల్గా ఉన్నాయి. చిన్నవి పులుసుకేమో అంటావు కదా నాన్న నువ్వు.
బాబు అయితే ఫిష్ అడిగాడండి. ఫిష్ తీసుకుందామని ఇంకా క్లారిటీ వచ్చి ఫిష్ అయితే చూస్తున్నాం అనమాట. చాలా రకాలు ఉన్నాయి. మేము 11, 11:30కి అలా వెళ్ళాము. అసలు ఉంటాయా లేదా అనుకొని కన్ఫ్యూజన్లోనే వెళ్ళాము. మేము ఏది తీసుకోవాలన్నా కూడా కన్ఫ్యూజన్లో వెళ్ళాము అనమాట. కానీ వెళ్ళి చూస్తే అన్ని ఫుల్గా ఉన్నాయి. మా హస్బెండ్తో నేను అదే అంటున్నాను. మా బాబుకి అయితే ఫిష్ చూసిన ప్రతిసారి గోల్డ్ ఫిష్ కొను మమ్మీ అని నాకు చెప్తూ ఉంటాడు అనమాట. అక్కడ కూడా అదే చెప్తున్నాడు. ఇది వరకు పెద్దవాళ్ళు ఏటి డిసైడ్ చేస్తే అదే వండేవాళ్ళు ఇంట్లో. ఇప్పుడు పిల్లలు ఏది డిసైడ్ చేస్తే ఇంట్లో అది వండాల్సి వస్తుంది అనమాట. ఎంతమంది ఇళ్లలో ఇలా జరుగుతుంది అన్నది కమెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇదివరకైతే మా తాతయ్య ఏది డిసైడ్ చేస్తే అదే వండేవారు, మేము గప్చుప్గా అదే తినేవాళ్ళం. ఇప్పుడు అంతా రివర్స్ అయిపోయింది కదా. మేము అంటే ఈ మధ్యకాలంలో చాలా అంటే ఇలాగా నేనైతే అనుకుంటున్నాను అనమాట. మీలో ఎంతమందికి ఇలా అనిపించింది అనేది కమెంట్లో చెప్పండి. మీ ఇంట్లో కూడా ఇంతేనా లేదా అనేది కూడా కమెంట్లో చెప్పండి.
ఇగురుకా పులుసుకా అది?
దేనికైనా పెట్టచ్చు.
అవునా? బాగానే ఉంటది కదా, బాగానే ఉంటది కదా.
సముద్ర చేప కదా, 140 గ్రాములు, 450 ఇవ్వండి.
ఇంకా ఇక్కడైతే సముద్రం చేప అంటండి అది. మాకు పేరు అంత క్లారిటీగా అయితే తెలియదు. అదైతే తీసేసుకున్నాం. కిలో 450 అంత తీసుకున్నారండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇవి ఏమంటారో మీ ఊర్లో కమెంట్ చేయండి. మా హస్బెండ్ దీని గురించి ఏదో చెప్పాడు, మంచి పులుసు పెడితే భలే ఉంటది, నువ్వు అసలు వదిలిపెట్టవు, మీకు అసలే పులుసు ఇష్టం కదా అని అన్నారు. ఇక్కడైతే మా ఫిష్ అయితే కటింగ్ అయితే అయిపోతుంది అనమాట. 2 ఫిషెస్ కలిపి కిలో పడింది అనమాట, 450 రూపీస్. మీరు రా వాయిస్‌లో విన్నారు కదా! అలా మీకు రా వాయిస్‌లో కావాలి వీడియోస్ అనుకుంటే కమెంట్‌లో చెప్పండి. ఎలా బాగున్నాయి, నేను వాయిస్ ఓవర్ ఇస్తే బాగుందా, రా వాయిస్‌లోనే పెట్టేసి అంటే డైరెక్ట్ వీడియో తీసేయడం బెటరా అన్నది కూడా నాకు కమెంట్‌లో చెప్పడం మర్చిపోవద్దు. మా ఫిష్ అయితే ఇక్కడ కటింగ్ అయిపోతుంది అనమాట. వీళ్ళు చెప్పింది ఏంటంటే అస్సలు ముళ్ళుండవు దానికి, చిన్నపిల్లలు కూడా మంచిగా తినేయచ్చు, డైజెషన్ కూడా మంచిగా అయిపోతుంది అని అన్నారు. దీని పేరు ఏదో చెప్పారండి, అస్సలు నాకు గుర్తులేదు. కావాలంటే తర్వాత కనుక్కొని నేను కమెంట్లో అయితే చెప్తాను. ఇక్కడ ఈవిడ బ్లూ కలర్ శారీ కట్టుకొని ఉంది కదా, ఈవిడైతే కొన్ని మంచి విషయాలు అయితే చెప్పారండి. నేనైతే ఆ వీడియో రాగా పెట్టేస్తున్నాను.
ఇదే
ఆరోగ్యమైన చేప.
అసలు ముళ్ళుండవు.
అసలేముండదు.
ఎంత కిలో? ఎంత? 400. కోనంలాగా
మనకు ఆపరేషన్లు అవుతాయి, డెలివరీ అయినప్పుడు తినేయచ్చు.
తినేయచ్చు ఫిష్.
ఇదే ఫిష్ అంటే అన్నీ ఉంటాయి.
అదే ఇదే.
3 రోజులు మామూలు ఏ ఆపరేషన్ అవ్వని, ఏ ఆపరేషన్ అవ్వని తినాలనిపిస్తుందా మనకి?
అవును,
మటన్ ఏడు తింటాం అనిపిస్తుందా?
అనిపిస్తుంది. అవును అనిపిస్తుంది.
కాయగూరలు
కొనుక్కొని అయితే ఇంటికి వచ్చేసాం. చూసారు కదా, ఆ ఆంటీ మంచిగా అది ఆపరేషన్ అయినప్పుడు కూడా తినొచ్చమ్మా అని చెప్తున్నారు. ఇక్కడ నేను మంచం చూపిస్తున్నానండి. ఎందుకు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఇది మేము సేల్కి అయితే పెట్టేసాం అనమాట. యాక్చువల్లీ మేము ముగ్గురం ఇద్దరం ఉన్నప్పుడు మంచం మంచిగా సరిపోయేది, కన్వీనియంట్గా ఉండేది.
ఓకే.
మా బాబు పుట్టాక అస్సలు మంచం సరిపోయేది కాదండి. అందుకనే దివాన్ కూడా తీసుకున్నాం మా బాబు కడుపులో ఉన్నప్పుడే. కానీ దివాను ఇది వేరువేరుగా ఒక దగ్గర ఉండట్లేదు కదా, అందుకే మంచం అయితే సేల్కి పెట్టేసాం. ఈ బ్రదర్ వచ్చి మా దగ్గర మంచం అయితే సేల్ పెట్టాం కదా, తీసుకున్నారనమాట. లాస్ట్ ఇంకా మంచం ఒక క్లిప్ వీడియో తీద్దామని ఇంకా తీసాను అనమాట. మేమైతే చాలా తక్కువకే పెట్టేసామండి, ఎందుకంటే మేము ఎలాగో యూజ్ చేయట్లేదు. మేము పరుపు కింద వేసుకొని కింద పడుకోవడం మాకు అలవాటు అయిపోయింది అనమాట.
హలో, మేమైతే ఇప్పుడే అప్పన్నమ్మ తల్లి గుడికి వెళ్ళాం కదా, ఇప్పుడే వచ్చామన్నమాట. వచ్చేటప్పుడు ఫిష్ అయితే తీసుకొని వచ్చాము. చాలా మంది అడిగారు, అంటే గుడికి వెళ్తున్నారు కదా నాన్ వెజ్ తినేయచ్చా అంటే తినవచ్చా లేదా అనుకొని అడుగుతున్నారు. తినేయచ్చండి, అక్కడే చాలా అంటే మొక్కుకున్న వాళ్ళు వేట వేస్తారు కదా, వేట ఏదో అంటారు, కోళ్ళు కూడా కోస్తారు అక్కడే. యాక్చువల్లీ అక్కడ కూడా తినేయచ్చు, అక్కడే వండుకొని తినేస్తూ ఉంటారు. మేము అంటే సండే కదా వెళ్దామని ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళామన్నమాట. దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం అయిపోయాక ప్రశాంతంగా కూర్చున్నాం కొంచెంసేపు. కూర్చున్న తర్వాత అక్కడ కూడా కొంచెం ప్రసాదం తీసుకొని ఇంకా మార్కెట్కి వెళ్ళి ఫిష్ తెచ్చాను కదా, ఆల్రెడీ చూసే ఉంటారు. ఫిష్ తెచ్చేసి అది మంచిగా క్లీన్ చేస్తాను. ఎలా ఏంటి పులుసు పెడతాను ఎగురు పెడతాను అనుకొని ఆలోచిస్తుంటే మా హస్బెండ్ ఎగురు పెట్టమన్నారనమాట. ఎగురు అయితే పెట్టేస్తున్నాను.
కుకింగ్ అయితే లైట్గా చూపిస్తాను, అంతేం చూపించను. ఎందుకంటే ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో కుకింగ్, ఫిష్ పులుసు ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి, అంటే ఎక్కువ వీడియోసే ఉన్నాయి. అందుకే నేను కుకింగ్ అయితే ఏం చూపించట్లేదు. ఈ డ్రెస్లోకి చేంజ్ అయిపోయాను. వంట చేసినప్పుడు ఇంకా నార్మల్ డ్రెస్సులు వేసుకోలేను, నా వల్ల కాదు. నేను అందుకే నైటీలోకి చేంజ్ అయిపోయాను. ఇదిగోండి ఫిష్ అయితే మంచిగా వాష్ చేసేసుకున్నాను. దీన్ని ఏదో అంటారు, ఇదైతే కొంచెం ఫ్రై కానీ ఉంచాను అనమాట. జస్ట్ ఒక 5 పీసెస్ అలా ఉంచాను. ఇదైతే ఇగురు పెట్టేద్దాం అని ఇంకా కొన్ని అయితే ముక్కలు, తలకాయలు రెండు, రెండు తోకలు అనమాట. చూసారా? అయితే ఆయిల్ వేస్తున్నాను, కొంచెం ఎక్కువే వేసుకుంటాను నేను, అంటే ఇగురు కదా, ఉల్లిపాయ మసాలా కొంచెం అవ్వాలి కదా అని నేనైతే వేసుకుంటున్నాను. కిలోతో చేస్తున్నాను, ఒక అర కేజీ వరకు, ఒక పావు కిలో అర కిలో వరకు ఉంటాయి కదా. జీలకర్ర కరివేపాకు అయితే వేసి వేయించేసుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే వేయించేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగాక నేనైతే ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయ మసాలా అయితే కొంచెం వేగుతుంది, దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. హలో, కుకింగ్ అయితే అవుతుందండి. అంటే కొంతమంది అడిగారు, మీ బాబుకి మీరు ఏం ఫీడ్ చేస్తారు, అన్నీ ఫీడ్ చేసేస్తారా, 3 years అన్నారు కదా, అన్నీ ఫీడ్ చేసేస్తారా, మంచిగా తినేస్తాడా మీ బాబు కూడా అని చాలామంది కమెంట్స్లో అడిగారండి. ఎస్ అండి, అన్నీ తినేస్తాడు. నేను తనకి 1 year ఉన్నప్పుడు అన్ని ఫుడ్ అన్నీ ఇంట్రడ్యూస్ చేస్తానండి. ఫ్రూట్స్ అయితే తనకి ఇండివిజువల్గా తను తినేటట్టు తనకి చేతికి అయితే ఇచ్చేసేదాన్ని. తనకి ఆ టచ్ తెలుస్తుంది కదా, అలాగా చేతికి అయితే ఇచ్చేదాన్ని. ఫుడ్ అయితే ఫిష్, ప్రాన్, క్రాబ్ ఒక్కటే ఇంట్రడ్యూస్ చేయలేదు. క్రాబ్ 1.5 year 2 years వచ్చినప్పుడు ఇంట్రడ్యూస్ చేశాను అనమాట. అప్పటి నుంచి క్రాబ్ కూడా ఇష్టంగా తినేస్తాడు. తను ఎలా అంటే ఇప్పుడు ముళ్ళు ఉంటాయి కదా ఫిష్కి, తీసి ఇచ్చేస్తే చక్కగా తినేస్తాడండి చేయితో. చాలా ఇష్టంగా ఫిష్ కూడా ఇష్టంగా తింటాడు, క్రాబ్ ఇష్టంగా తింటాడు. ఇంకోటి ప్రాన్ అండి. మటన్ అంత ఎక్కువ తిండు, అంటారు కదా మటన్ ఎక్కువ అరగదు అనని, అందుకే మేము ఎంత ఎక్కువ పెట్టము, తెచ్చుకోము కూడా. ఫిష్ ఎక్కువ తెచ్చుకోవడానికి ట్రై చేస్తాం. సీ ఫిష్ కానీ నార్మల్ చెరువు చేపలు అంటారు కదా వాటిని కానీ. ఇప్పుడైతే నేను కుకింగ్ చేస్తుంది అయితే సముద్రపు చేప అంటే సీ ఫిష్. చూడాలి అంటే ఇప్పుడు దాకా ఇది తెచ్చుకోలేదు ఇలాంటిది, ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట తెచ్చుకోవడం. బాగానే ఉంటుంది, ఇగురు చేయండి అని చెప్పారు. మీకు ఆల్రెడీ నా వీడియోస్, పాత వీడియోస్ చూస్తున్నట్లయితే ఒక బ్రదర్ దగ్గర తీసుకుంటాం మేము అని చెప్తే, ఆహా ఎప్పుడు అక్కడే తీసుకుంటారంటే, లేదండి మాకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకుంటాం, కానీ ఆ బ్రదర్ని కలుస్తాము వెళ్ళిన ప్రతిసారి అయితే అక్కడే తీసుకున్నాం అనమాట. ఈరోజు అయితే ఆల్రెడీ వీడియోలో మీరు చూసుంటారు.
ఇక్కడైతే మసాలా వేగిపోతుందండి. దాంట్లోకి అయితే ఉప్పు, కారం, పసుపు వేసేసి కొంచెం ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక
చేసుకోవడమే. కొంచెం జీలకర్ర పొడి కూడా వేస్తాను.
మెంతి పొడి ఉంటే మెంతి పొడి కూడా యూస్ చేయండి, చాలా బాగుంటుంది. అంటే పులుసు, ఇగురు ఇలాంటి వాటిల్లో చక్కగా మెంతి పొడి వేసుకుంటే బాగుంటుంది. ఇదైతే ఫ్రై అయ్యాక కొంచెం వాటర్
కొంచెం వాటర్ వేసుకొని అది బాగా కుక్ అయినప్పుడు ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఇంకా విజిల్స్ కూడా పెట్టేశాను. 3 విజిల్స్ వచ్చేస్తే రైస్ అయిపోతుంది కదా, మా బాబుకు ఫీడ్ చేసేయచ్చు అని విజిల్స్ కూడా పెట్టేశాను అనమాట. చూసారా, ఆయిల్ కూడా పైకి బాగానే తేలిపోయింది. ఆయిల్ ఇలా పైకి తేలింది అంటే మాత్రం కొంచెం గ్రేవీ అనేది కుక్ అయిపోయింది అని అర్థం అనమాట. దాంట్లోకి ఫిష్ అనేది ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. చూసారు కదా ఇందాక ఏ ఫిష్ తీసుకున్నానని, ఆ ఫిష్ అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఈ ఫిష్ ఇగురు అయితే చాలా యమ్మీగా వచ్చిందండి, చాలా చాలా బాగుంది. అసలు అంటే పులుసు ఒకటే పెట్టుకునే వాళ్ళం, వేరే చేప ఏదో తెచ్చుకొని, ఇది మాత్రం చాలా బాగుంది. మా బాబుకైతే చాలా నచ్చింది, నాకు మా హస్బెండ్ కూడా చాలా చాలా బాగా నచ్చింది. ఇంకా కొంచెం రెస్ట్ తీసుకొని ఈవినింగ్ 5కి అలాగా టీ పెట్టుకొని అయితే తాగేసామండి. మా హస్బెండ్కి టీ లేకపోతే రోజు అస్సలు గడవదనమాట. ఏ ఇంటికైనా వెళ్ళినా సరే టీ ఇచ్చేస్తే చాలు, తనకి మర్యాద అయిపోయినట్టు అనమాట. టీ పిచ్చి అతను అనమాట. మేము ఇంకా రిలయన్స్కి మార్నింగ్ వెళ్ళలేదు అని చెప్పాను కదా, అందుకని ఈవినింగ్ అయితే నేను మా బాబుని తీసుకెళ్ళి చూపిద్దాం అదంతా కూడా అని వెళ్ళామన్నమాట. చూసారు ఎంత రష్ ఉందో, కొత్తగా పెట్టడం ఏమో కానీ అస్సలు ఖాళీ లేదండి. 1 by 1 1 by 1 ఏదో లైన్లో వెళ్తున్నట్టు వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వాటర్ బాటిల్స్ ఇవన్నీ అన్ని ఐటమ్స్ చాలా మంచిగా ఉన్నాయండి. ఇంకా మా బాబుకి ఎక్కువ స్నాక్ ఐటెం కావాలి అని స్నాక్ ఐటెం తీసుకున్నాను అనమాట. లాస్ట్లో హస్బెండ్ చూస్తున్నారనమాట, అంటే తక్కువ ఏమైనా ఉన్నాయా, బ్రాండ్స్ ఉన్నాయా, మెయిన్ అవి చూసుకుంటారు. మేమైతే ఈ స్నాక్ ఐటెం అయితే తీసుకున్నాము.